ఇది మీకు ఆదరణ 2 కింద జరిగింది మేడం. ఈ లబ్ధిదారులు అందరూ వాళ్ళే మేడం, మొత్తం ఈ టోటల్.
వచ్చారా? మీకే వేసాను, మీకు సిఓ జిల్లా పరిషత్ వచ్చిందా మీకు ప్రాసెస్?
అవును మేడం, వచ్చింది మేడం, వచ్చింది మేడం.
మీరే ఇప్పుడు అలిగేషన్ ఏదంటే ఎవరికి ఇచ్చారో వాళ్ళకి కూడా జినేం బెనిఫిషియరీగా ఉండకపోవచ్చు. నేను ఆయన మల్లికార్జున్ సార్ తోటి మాట్లాడాను.
పీడిఎస్ బీసీ
గారు డైరెక్షన్ ఇస్తారు, ఏం చేయాలో ఓకే మేడం. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వస్తువుల్ని ఎత్తుకెళ్ళిపోయి వేరే వాళ్ళకి అమ్మేశారు. అది Criminal activity.
కరెక్ట్.
Criminal activity మీద పోలీస్ కంప్లైంటే రేజ్ చేయకోకుండా ఎన్నిసార్లు తిరగను మేడం నేను?
అది కూడా నేను రికమెండ్ చేశాను.
మీ ఇప్పుడు డిఆర్డిఏ పీడీ గారు ఉన్నాడు, యాక్టివ్ అయినా ఈయన్ని జిల్లా పరిషత్ 2-3 రోజులు క్లోజ్ చేయమని చెప్పండి మేడం.
నేను చేసి చెప్పేస్తాను, ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చేసాను.
చేస్తారు, ఆర్డర్ ఇచ్చారు మేడం, రేపు నుంచి వస్తారు.
వీళ్ళు వస్తారు, రేపు వస్తారు. అందరి దగ్గర వీళ్ళు మీరు ఆఫీస్కి పంపించారు కదా, అప్పుడు నేను సిఎస్సిలో వీళ్ళందరూ వచ్చారు, కొంతమంది వచ్చారు మీరు పంపించారని. వీళ్ళు వస్తారు రేపు, అక్కడికే స్టేట్మెంట్ తీసుకొని అక్కడికే ఫైనలైజ్ చేసి రికమెండేషన్ ఇచ్చుకుంటారు. 3 డేస్
అంటే ఏ మండలం పెడతారు రేపు? అంటే 4 మండలాల్లో ఉంది ఇష్యూ.
షెడ్యూల్ వేసుకోండి, షెడ్యూల్ వేసుకోండి.
షెడ్యూల్ వేసుకుంటాం మేము ముగ్గురు మాట్లాడుకుని షెడ్యూల్ వేసుకొని ఇంటిమేట్ చేస్తాం
కాదండి,
ఒకరొకరు ఒక్కొక్క మండలికి వెళ్ళండి, ఫైనల్గా రీకన్సిడర్ చేసుకోండి, టైం లేదు కదా. అదే చెప్పారు మల్లికార్జున సార్ కూడా, తొందరగా రాసేసి నాకు పంపించండి, నేను చెప్తాను ఏం చేయాలని అంటున్నారు. సో 4 మండలాలు ఉన్నాయి, షెడ్యూల్ వేసేసి వెళ్ళి అక్కడ స్టేట్మెంట్ రాసుకుంటే సరిపోతుంది. వీళ్ళందరూ ఏ ఊరు, ఏ మండలం నుంచి వచ్చారు?
ఇప్పుడు పెదవేగి ఉన్నారు మేడం, ఏలూరు రూరల్ ఉన్నారు, దెందులూరు ఉన్నారు.
మొత్తం ఎన్ని పడితే మొత్తం
మొత్తం 215 ఎన్నో ఐటమ్స్ మేడం అయ్యి.
అది లిస్ట్ ఉంది, ఆ రిపోర్ట్లో ఉంది.
తీసుకుంటాం మేడం, ఫైల్ అని తీసుకొని మేము
స్ప్లిట్ చేసుకొని ఎక్కువ ఉన్న మండలానికి సీనియర్ ఆఫీసర్స్ వెళ్ళండి.
ఇప్పుడు అతను మేడం ఎవరైతే ఈ జిల్లా పరిషత్ సంబంధించినటువంటి సూపరింటెండెంట్ ఉన్నాడో, సూపరింటెండెంట్ పలానా వాళ్ళు నా దగ్గర నుంచి తీసుకెళ్ళిపోయారు, మాకు ఇచ్చేయండి అని చెప్పి లారీలు తీసుకొచ్చారు, హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఎమ్మెల్యే ఫోన్ చేశాడు, ఎమ్మెల్యే మా ఫాదరు అని క్లియర్గా ఆ రాసి ఇచ్చాడు కదా కాగితం.
యా, అవి స్టేట్మెంట్లో ఉంది.
దాని మీద అసలు కనీసం బీసీ కార్పొరేషన్ ఈడీ గారు ఇదిగో అదిగో అందరికి సర్దేశామని మీ దగ్గర నేను ప్రెజర్ పెంచిన తర్వాత 1,30,000 దెందులూరు ఎంపీడీఓ ఆఫీస్కి కొట్టింది. ఎంపీడీఓ ఆఫీస్కి ఎంపీడీఓ అకౌంట్ కొట్టింది. ఏంటి ఇప్పుడు దాకా ఈ డబ్బులు వీళ్ళ దగ్గర పెట్టుకుని
అసలు డబ్బులు ముందు కలెక్ట్ చేయలేదా? ఆల్రెడీ కలెక్ట్ చేసి పెట్టలేదు.
కలెక్ట్ చేసి వాళ్ళు ఎవరైతే లబ్ధిదారు పోర్షన్ కట్టారో ఆ డబ్బు వాళ్ళకి మిషనరీ ఇవ్వలేదు, వాళ్ళు కట్టిన డౌన్ పేమెంట్ కట్టలా.
10% అమౌంట్ రిటర్న్ చేయలేదు, కరెక్ట్.
ఆ డౌన్ పేమెంట్ని ఇప్పుడు ఎంపీడీఓ కొట్టి లబ్ధిదారులకు మీరు ఇచ్చేయండి అని చెప్తారట.
అవునవును, ఇప్పుడు స్టేటస్కి ఏమైనా ఇంకా ఏం చేయవద్దు, అందరి పైన రెస్పాన్సిబుల్ ఫిక్స్ చేయాలి కదా.
ఏంటి మేడం, ఆయన మల్లికార్జున గారితో మాట్లాడి ఈ బెనిఫిట్ ఇప్పుడు ఆ పోయిని ఎట్లా రికవరీ చేయాలి, క్రిమినల్ కేసు పెట్టి ఏం చేస్తారనేది సెకండరీ. కానీ ఇది కట్టి 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి వీళ్ళకి ఇప్పుడైనా సరే ఫస్ట్ ప్రయారిటీ కింద వచ్చి ఆ ఐటమ్స్ ఇస్తే సరిపోతుంది.
అది చేస్తాం.
వీళ్ళలో రజకులు ఉన్నారు మేడం, రాని వాళ్ళు
సో వీలేనా 10% కట్టి రాలేని వాళ్ళు? ఇంతమంది ఉన్నారు.
వచ్చిన వాళ్ళే కూడా అమ్మేసుకున్నారు వీళ్ళలో. ఇగో ఈ మీద ఇట్లా
వాషింగ్ మెషిన్ అవన్నీ వచ్చిన వాళ్ళ మీరేనా?
నువ్వేం పెట్టుకున్నావమ్మా? మీరు రజకులా?
వాషింగ్ మెషినా?
ఈమె రజక వాషింగ్ మిషన్ పెట్టుకుంది. నీకు వచ్చింది రా ఇస్తామని చెప్పి పిలిచారు 2 సార్లు. నీకు రాదమ్మా వెళ్ళిపోయి తోసేశారు. ఆ మిషన్ అమ్మేసుకున్నారు వాళ్ళు. ఈ మిషన్ వచ్చింది అమ్మేసుకున్నారు.
అది కూడా అమ్మేసింది. అదేమి పని అంటే వాళ్ళు కూడా ఇన్ఎలిజిబుల్ కింద తెచ్చుకుంటారు.
మేడం, 219 ఐటమ్స్ మేము హ్యాండ్ ఓవర్ చేసాం వాళ్ళకి.
ఐటమ్ ఎక్కడ ఉంది కూడా నాకు
219 ఐటమ్స్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ అమ్మేసుకున్నారు టోటల్గా, కన్ఫర్మ్గా.
కన్ఫర్మేనా?
కన్ఫర్మ్ మేడం అది.
మేము హ్యాండ్ ఓవర్ చేసింది సూపరింటెండెంట్ ఉన్నాడు.
ఫైల్ ఏం రాశారంటే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి 10% కలెక్ట్ చేసుకున్నాము, సో ఫైల్ ఇష్యూ అయిపోయింది అంటున్నారు. అది తప్పు. వాళ్ళ ఫస్ట్ ఎలిజిబుల్ బెనిఫిషియరీ ఆదరణ కింద తెలుసుకోవాలి, ఇచ్చిన ఐటమ్ ఏమైపోయింది కూడా కనుక్కోవాలి. మొత్తం రికవరీ పెట్టేసి కేసు ఫైల్ చేస్తారు.
వీళ్ళు ఏం చేశారంటే ఎక్విడెన్స్ కింద వాళ్ళతో మీకు ఐటమ్స్ ఇస్తామని సంతకం పెట్టమన్నారు. ఐటమ్ ఇస్తారని వీళ్ళు సంతకం పెట్టారు. ఇది వాళ్ళకి పేమెంట్ వాళ్ళకి ఇచ్చేశారు అని చెప్పి మనం చెప్తున్నారు.
మీ సంతకం కూడా ఉందా అక్విటెన్స్ లో?
వీళ్ళకి ఏమీ ఇవ్వలేదు అసలు.
మీరు అక్విటెన్స్ లో సైన్ చేశారా?
కొంతమంది చేశారు మేడం, కొంత పోజీలు చేశారు, కొంతమంది చేశారు.
మేము చేయలేదండి. Clear case schedule వేసుకొని ఏ రోజు ఏ ఊరికి వెళ్తారో ముందే చెప్పండి. ఎమ్మెల్యే గారు కూడా ఒక కాపీ ఇచ్చేయండి. మొబిలైజ్ చేసేసి అక్కడికి స్టేట్మెంట్ రికార్డ్ చేసి అన్ని కావాలి అన్నారు. 3 క్వశ్చన్లు అడిగారు ఆయన. 3 క్వశ్చన్లు ఆన్సర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆదరణ 2లో వస్తుందా వీళ్ళకి?
ఇప్పుడు మేడం ఒకటి ఏం జరుగుతుంది, వీళ్ళది ఏం జరుగుతుందంటే మేడం, వీళ్ళని చీట్ చేసిన మాట లిటరల్గా కరెక్టే. మేము ఇప్పుడు 10 సార్లు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మీరు కలెక్టర్గా వచ్చిన తర్వాత 10 సార్లు మేము నోటీసు తీసుకొచ్చాం.
అడిగారు.
మన ఈడీ గారు, అప్పుడున్న ఈడీ గారు ఆమె, ఇప్పుడున్న ఈడీ గారు ఆమె, ఈమె ఆమె ఎక్కడ చుట్టుకుంటుందో అని చెప్పి రకరకాల ఒక తప్పుకు 3 తప్పులు చేస్తున్నారు.
కరెక్ట్.
మీరు ఎంక్వైరీ చేసి వాళ్ళ న్యాయం చేయమని అడుగుతున్నాను. ఎవరైతే ఆ బెనిఫిషరీస్ యూనిట్స్ ఉన్నాయో వాటిని అమ్మేసుకున్నారో.